SJ nature క్యూర్కు స్వాగతం. ఇప్పుడు మనం పైల్స్ సమస్యతో బాధపడే వారికి ఉపశమనం కలిగించే చిట్కాల గురించి తెలుసుకుందాం. పైల్స్ సమస్య చాలా మందిని వెంటాడుతూనే ఉంటుంది. కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్తే వారు పడే బాధ మామూలుగా ఉండదు. తరచు మంట, నొప్పితో సతమతం అవుతూనే ఉంటారు. మలబద్ధకం, థైరాయిడ్, డయాబెటీస్, ఎక్కువగా కూర్చోవడం, ఇలా పైల్స్ రావడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. చిన్న చిన్న చిట్కాలు పాటించి ఈ పైల్స్ సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. అది ఎలాగో మీరే తెలుసుకోండి. కలబంద. కలబందను తీసుకొని గుజ్జును మాత్రమే తీయాలి. దాన్ని పైల్స్ ఉన్న చోట పూస్తే మంచిది. నిమ్మకాయ అల్లం రసం. ఓ నిమ్మకాయ తీసుకొని రసం పిండుకొని దాంట్లో కొద్దిగా అల్లం రసం, తేనె కలిపి ఆ మిశ్రమాన్ని పైల్స్పై రాస్తే ఉపశమనం ఉంటుంది. బిర్యానీ ఆకులు, వెల్లుల్లి. ఓ పాత్రలో నీళ్లు తీసుకొని కొన్ని బిర్యానీ ఆకులు, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. ఆ నీటిని బాగా మరగపెట్టి ఆ మిశ్రమాన్ని పైల్స్పై రాయాలి. రోజుకు 3 సార్లు ఇలా చేస్తే మంచిది. Olive oil. Olive ఆయిల్ను తీసుకొని కాటన్ బాల్స్ ముంచి ఇబ్బంది ఉన్న చోట రాయాలి. అలా చేసిన పైల్స్ నుంచి ఉపశమనం పొందవచ్చు. Tea tree oil. మార్కెట్లో దొరికే టీ ట్రీ ఆయిల్ను ఆముదం కానీ బాదం నూనెతో కానీ కలిపి ఆ మిశ్రమాన్ని పైల్స్పై రాస్తే మంచిది. తెల్ల చామంతి. మనకు దొరికే తెల్ల చామంతి పువ్వును తీసుకొని దాన్ని నీటిలో వేసి డికాషన్ కాచి దాన్ని చల్లార్చి సమస్య ఉన్న ప్రాంతంలో రాయాలి. Apple cider vinegar. Apple cider vinegar తీసుకొని కాటన్ బాల్స్ వేసి నానబెట్టాలి. తరువాత వాటిని తీసి ఇబ్బంది ఉన్న చోట రాస్తే ఉపశమనం కలుగుతుంది. ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ Subscribe చేసుకోండి.